పద్దెనిమిది తారీఖు నవంబర్ అండి. మనం వచ్చేసి ఇప్పుడు సేగంలో మన బత్తుల ఎల్లయ్య గారి తోటలో ఉన్న అందరూ మాట్లాడదాం మనం. చూడండి ఎంత ఫ్లవరింగ్ వచ్చిందో, ఎంత గ్రీనిష్ ఉందో, ఎలా ఉంది ఏందనేది ఆ రైతు మాటల్లో మనం విన్నాం ఒకసారి. చూడండి ఎంత ఎంత గ్రీనిష్గా ఎంత ఫ్లవరింగ్ వచ్చిందో చూడండి. త్రీ డీ ప్లస్ అను ఫ్లవర్ జిమ్ కొట్టిన తర్వాత మన చిట్టాకుతోనే నీట్గా అన్ని పూతలు కాపాడుతుంది. ప్రతి ఒక్కరు కూడా స్ప్రే చేసుకున్నాండి. దాని తర్వాత టార్గెట్ త్రిబుల్ నైన్ రేస్ తెచ్చుకోండు కొట్టుకున్నామని చెప్పేసి. చూడండి ఎంత బాగుంటే అంత బాగుంది రిజల్ట్ కూడా. చెట్టు కూడా మంచి హైట్ పెరిగింది, మంచి హెల్తీగా ఉంది. చూడండి అన్ని పూలే ఆపడుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా కొట్టుకోండి అంటే త్రీ డీ ప్లస్ ఫ్లవర్ చెమ్ము, తర్వాత target triple nine race rich, ఈ మూడు వేసిన తర్వాత మీరు నచ్చిన మందు కొట్టుకోండి ఏదైనా రిజల్ట్ మాత్రం మంచిగా ఉంటుంది. చూడండి ఆకు కూడా చూడండి ఎంత హెల్తీగా ఉందో, ఎంత నీట్గా ఉందో చూడండి. అన్ని పూతలే వస్తున్నాయి. ఏ మందుని కొట్టుకోండి, మన మాత్రం ఎకరానికి కొట్టుకోండి. రిజల్ట్ చూసిన తర్వాత మళ్ళీ మీరే పరిగెత్తుకుంటూ వస్తారు మన దగ్గరికి, అంత క్వాలిటీగా ఉందన్నమాట. చూడండి అన్ని మల్లె తోటలాగా పడుతుంది మీ పూలు కూడా. చూడండి ఆకుల కంటే కూడా పూలు ఎక్కువ ఉన్నాయి, పూత ఎక్కువ ఉంది. చూడండి ఎంత పోతుందో, చిన్న పోతుందో కూడా కాయ అయిపోతుంది చూసారా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోట షేర్ చేయండి. ప్రతిరోజు మనం రైతుల తోటలో తిరిగి చూసుకుంటాం అనమాట. అది ఎలా పనిచేస్తుంది, ఏంది మందు కూడా ఎంతమంది పనిచేస్తుంది, వాళ్ళు కొట్టే బ్రాండ్ల మీద కూడా మనం కొట్టేదానికి కూడా రిజల్ట్ బాగుంటుంది. ఈ రైతుకి అనేది టూ ఇయర్స్ నుంచి మన దగ్గర మందులు వాడుతుండు. పోయినసారి ఫస్ట్ సారి మందులు ఇవ్వడం జరుగుతుంది. లాస్ట్ పోయినసారి అంతే ఈ డిసెంబర్ నవంబర్ లాస్ట్కి వచ్చి నల్లి బరద బాగా విపరీతంగా ఉంది, ఏంది తోట మొత్తం ఖరాబ్ అయింది, కాబడిద్దా వదిలేశాను అని చెప్పేసి అన్నాడు. ఆ టైంలో నా పరిచయం అండి రైతు మనకి పరిచయం అయినప్పుడు రెండు సార్లు మందు ఇచ్చాను. ఆ ఉద్దేశంతో మనం మన దగ్గర మళ్ళీ సీడ్ కూడా తీసుకుంటూ ఒక ఒక ఫస్ట్ సంవత్సరం ఒక ఎకరానికి తీసుకుంటూ మనం ఇచ్చిన సీడ్ కూడా బాగా పండిందని చెప్పేసి ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసారండి మొత్తం మీరు?
మూడు ఎకరాలు
మూడు ఎకరాలు మనకాడే తీసుకుండు. మార్కెట్ కొంచెం రేటు తక్కువ ఉండడం వల్ల మూడు ఎకరాలు వేసిండు. మామూలుగా అయితే ఐదు ఎకరాల పైన వేస్తాడు. అయితే ఇప్పుడు వచ్చేసి మనం వచ్చేసి ఫస్ట్ ఏ మందు కొట్టారండి మీరు?
త్రీ డి ప్లస్ పెట్టినా.
త్రీ డీ ప్లస్ కొట్టారండి. త్రీ డీ ప్లస్ కొట్టడం వల్ల చూడండి పూత అనేది కాపు కూడా మొత్తం తీగల్లా దిగిందనమాట. చూడండి మండ వంగి కింద చూడండి ఎంత ఎంత ఉందో చూడండి, బాగుందనమాట. ఫస్ట్ త్రీ డీ ప్లస్ అను త్రీ డీ ప్లస్ అను ఫ్లవర్ జిమ్ కొట్టారండి. త్రీ డీ ప్లస్ ఫ్లవర్ కొట్టారు. ఇప్పుడు రెండోసారికి వచ్చేసి టార్గెట్ త్రిబుల్ నైన్ అను రేస్ తెచ్చుకోవడానికి కొట్టిండు.
లేదు,
కొట్టిన తర్వాత అంతకుముందు పోతుందండి మీ దాంట్లో పూత ఎక్కువ లేదు.
మీకు లేదండి.
ఇప్పుడు చూడండి అండి ఎంత పూత వచ్చిందో, చెట్టు చుట్టూ పూత ఆపడుతుంది చూడండి. మీకు మొత్తం కూడా చూపిస్తాను, మొత్తం పూత అంతా ఇప్పుడే లేస్తుంది అనమాట. మంచి లేతగా చెట్టు చాలా బాగుంది. మీకు ఫస్ట్ సారి రెండు సార్లు ఎన్నిసార్లు కొట్టారండి మందు? పైనసారి
రెండు సార్లు మూడు సార్లు పెట్టిన.
మూడు సార్లు కొట్టారు. ఫస్ట్ ఏం కొట్టారు?
త్రీ డి ప్లస్ పెట్టిన.
త్రీ డీ ప్లస్ అను ఫ్లవర్.
ఫ్లవర్ జూమ్
ఇప్పుడు నెక్స్ట్ టార్గెట్ అను రేస్ తెచ్చుకున్నారు కొట్టడానికి. కొట్టడం వల్ల ఏంటంటే కింద ముడత పై ముడత పురుగు దోమ నల్లి పోయి నీట్గా వస్తుందండి. ఈ కోసుమంచి మండలం నుంచి రావడం జరిగింది. ఈ చూడండి పూత కూడా ఎలా ఆపడుతుందో మొత్తం మనకి. అది కొట్టిన తర్వాత నీట్గా ఆపడుతుంది. చెట్టు కూడా మంచి ముడత గిడత పోయింది. అంత ముందు ఎలా ఉందండి ముడత?
బాగుంది, ముడత కొంచెం తగ్గిందండి.
తగ్గింది. ప్రతి ఒక్కరు కూడా ఇది స్ప్రే చేసుకోండి అండి, చాలా బాగుంటుంది మందు మాత్రాన. కావాలని మీరు రెండు మూడు ఎకరాలు ఒక ఎకరాన్ని స్ప్రే చేసుకున్న తర్వాత మీకే అర్థమైపోయింది, కొట్టుకోవచ్చు. ఓకే, thank you అండి. మరి మరి మళ్ళీ ఒక వీడియోలో కలుద్దామండి. వచ్చిన చెట్టు కూడా చూడండి, కాపు చూడండి అండి ఎలా వస్తుందో చూడండి, ఎంత చిక్క కాపు దిగుతుందో మొత్తం కూడా కింద నుంచి పైదా కూడా మొత్తం కింద దాకా చిక్క కాపు దిగుతుంది. చూడండి ఎంత ఫ్లవరింగ్ ఉందో, ఏ చెట్టు చూసినా అంతే ఉంది, కాపు కాపే ఉంది, చిక్కదనం. ఫ్లవరింగ్ కూడా చూడండి ఎలా వచ్చేసిందో. త్రీ డీ ప్లస్ ఫ్లవర్ చెమ్ము, target triple nine race next కొట్టడానికి సిద్ధంగా. ఇది వచ్చేసి రైతు నెంబర్ అండి, మీకు నెంబర్ ఇస్తున్నా, రైతుకు కూడా కాల్ చేసి కనుక్కోవచ్చు ఎలా పనిచేసింది అనేది. రైతు నెంబర్ డిస్ప్లే మీద పెట్టాను, అందరూ ఫోన్ చేయండి రైతుకు కావాలంటే. అతని పేరు బత్తుల ఎల్లయ్య అండి.